నమస్తే అండి అందరికీ. అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి.
సో
ఇంక ఈరోజు డైలీ వ్లాగ్ ఏంటిదని అంటే, మనకైతే కిచెన్లో ఈరోజు చాలా పనులే ఉన్నాయి. పప్పు చారు చేసిన అసలు చాలా లేట్ అయిపోయింది. లేట్ అంటే చిన్నోడికైతే లేట్ కాలేదు, అంటే ఎక్కువ కిచెన్లోనే నాకు టైం పట్టింది. వీడేమో లేచిన కాంచి సంక దిగట్లేడు. ఇంకా ఇడ్లీకి అయితే నానబెట్టిన నైటు. సో ఇంక ఇడ్లీ పెట్టాలి, మనం ఈరోజు పప్పు చారు చేయాలి, అన్నం వండాలి, లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత టైం పడుతుందో. సిక్స్ థర్టీకే వంట అయితే స్టార్ట్ చేసేసిన. ఫస్ట్ అయితే అక్కడ పాలు అయితే పెట్టేసిన, ఎందుకంటే మళ్ళీ పిల్లలు పాలు ఎప్పుడు అడుగుతారో తెలియదు కదా. ఇక్కడైతే ఫస్ట్ పప్పు మంచిగా కడిగేసుకొని కుక్కర్లో అయితే పెట్టేస్తున్నా. జస్ట్ పప్పు ఉడకబెట్టుకోవాలి కదా ఫస్ట్ అయితే, పప్పు అయితే పెట్టేస్తున్నా. బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నా అనమాట. అది మీకు చూపించలేదు, స్కిప్ అయింది వీడియో. పప్పు అయితే ఎమ్మటనే పెట్టట్లేను, కాసేపట్ల నానిన తర్వాత స్టవ్ ముట్టిస్తా. ఇక్కడ పాలైతే కాగినాయి, పక్కన పెట్టేసుకుంటా. బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నా కుక్కర్లో. ఇంక ఇప్పుడైతే చింతపండు నానబెట్టుకుందాం. ఇక్కడ అసలు ప్లేస్ సరిపోవట్లేదు, అటు ఇటు సెట్ చేస్తూ ఉంటా ఊరికే. ఇంకా చింతపండు అయితే నానబెట్టేస్తున్నా. ఇంకా ఆ తర్వాత మనం అయితే ఇడ్లీకి పెట్టేసుకుందాం. పప్పు ఉడికి ఇవన్నీ పనులు అయ్యేలోపు చింతపండు అయితే మంచిగా నానుద్ది. సో ఫస్ట్ చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ పిండి పెట్టేలోపు ఇడ్లీ గిన్నెలో అయితే వాటర్ పెట్టి పెట్టుకుందాం స్టవ్ మీద. కొంచెం మంటను సిమ్లో పెట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే కొద్దిసేపు వాటర్ కాగుతాయి కదా, ఆవిరికి ఇడ్లీ అయితే మంచిగా ఉడుకుద్ది. నేనైతే ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని మిగతా వాటికంతా ఆయిల్ రుద్దుకుంటూ ఇడ్లీ పిండి అయితే పెట్టేస్తా. అది కూడా లైట్గా అనమాట. నేనైతే అసలు ఎక్కువ ఆయిలే యూజ్ చేయను కర్రీస్లో అయినా, ఇంకా ఇట్లా ఇడ్లీ అయినా ఏ కర్రీలో అయినా నేను ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను, నాకు అంత నచ్చదు. ఇడ్లీ పిండి అయితే బాగా పొంగింది ఈరోజు. ఫస్ట్ ఏం చేసిన అంటే పప్పుని పప్పుని నానబెట్టినప్పుడే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టేసుకోవాలి, అప్పుడే మంచిగా పొంగుద్ది. నేను ఏం చేస్తాను అంటే ఫస్ట్ మినపప్పు నానబెట్టేది, ఆ తర్వాత ఈవినింగ్ అట్లా ఇడ్లీ రవ్వని నానబెట్టేది అనమాట. అట్లయితే అసలు పిండి వంగపోతుండే. ఈరోజైతే చాలా బాగా వచ్చినాయి ఇడ్లీ కూడా దూదిలాగా. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ పిండి ఇంకా మిగిలింది కదా, అది బయట పెట్టినామనుకో ఎక్కువ పులుస్తుంది, అంటే పుల్లగా అయిపోతుంది. ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఇంకా పప్పుచారుకు కావాల్సినవి టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ బయట పెట్టేసుకున్నా. ఇంకా మునక్కాయలు అయితే నేను తెచ్చిన రోజే ఇట్లా తుంచి పెట్టేసుకున్నాను అనమాట. కొన్ని కొంచెం ఇట్లా సతికినట్లు అయిపోయినాయి, ఖరాబ్ అయినాయి. అవి తీసేసి ఇంకా మిగతావన్నీ వేరే గిన్నెలు వేసుకొని కొన్ని వాటర్ సాల్ట్ వేసి కడిగిన అనమాట, ఎందుకైనా మంచిది అనేసి.
సో ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా ఇవైతే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడ నేనైతే కరివేపాకు చట్నీలో అయితే ఎక్కువ వేస్తాను అనమాట. మా అక్క చెప్పింది, అంటే పిల్లలు ఎట్లాగో మనం చట్నీలో పోపు వేస్తే తీసేస్తారు కదా, తినరు. అదే మనం ఇట్లా మిక్సీలోనే వేసినాం అనుకో మంచిగా తినేస్తారు అనేసి కొంచెం కరివేపాకు ఎక్కువనే తీసి పక్కన పెట్టేసుకున్నా. ఆ తర్వాత పోపు కోసం అయితే ఎల్లిపాయలు తీస్తున్నా, ఒక రెండు మూడు ఏమో చట్నీలో కూడా వేస్తా. సో ఇంక ఇక్కడైతే ఇడ్లీ కూడా అయ్యింది, అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే చట్నీ వేసేసుకోవాలి. పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇంక ఇక్కడైతే పప్పు ఉడికింది, పప్పు తీసేసిన తర్వాత అన్నం కూడా అయ్యింది, అన్నం కూడా పక్కన పెట్టేసుకున్నా. పల్లీలేమో ఇట్లా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇంక ఇక్కడ పచ్చిమిర్చి వేయించుతున్నా. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఫస్టే ఆయిల్ వేసినాం అనుకో బాగా చిట్టపట్టమని పేలుతాయి అనమాట. అదే కొంచెం వేగిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు మొత్తం వేసుకొని వేయించుకోవాలి. ఇంకా కాసేపు అయితే ఇవి పక్కన పెట్టేసుకుందాం చల్లగైతే. ఇప్పుడు పప్పుచారు కోసం అయితే పోపు పెట్టేసుకుందాం. పోపు అంటే మునక్కాయ, టమాటా, ఆనియన్ ఇవి ఉడికించుకోవాలి ఫస్ట్. ఇవి ఉడికించుకొని మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అది మంచిగా మ్యాష్ చేసుకొని అందులో చింతపండు పోసి అప్పుడు ఇవి ఉడికించుకొని అందులో వేసుకోవాలి, టేస్ట్ బాగా వస్తుంది. ఫస్ట్ ఒక పావు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా ఇవి కాసేపు వేగిన తర్వాత మునక్కాయ వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. అప్పుడు కొన్ని ఒక చిన్న చెంబు వాటర్ వేసుకొని మూత పెట్టి సిమ్లో సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇవి ఉడికేలోపు మనమైతే చట్నీ చేసుకుందాం. ఇందాక వేయించిన కదా కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలకు కూడా పొట్టు తీసేసి వేస్తా. కొంచెం పెద్దోడు తినడు అనమాట పల్లీలకు పొట్టు ఉంటే, అట్లనే వేస్తే బెస్ట్, కానీ వాడు తినడు. ఇంకా జీలకర్ర, సాల్టు, చింతపండు రెక్క, ఒక రెండు మూడు ఎల్లిపాయలు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవడమే, ఇంకా అంతే. నేనైతే పోపు కూడా ఏం పెట్టాను, ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది చట్నీ. పప్పు అయితే అసలు మా మ్యాష్ చేయని అవసరమే లేదు, అంత బాగా ఉడికిందనమాట. కొంచెం పప్పు అయితే పక్కనే పెట్టేసిన. చిన్నోడికి కొంచెం కారం తగలనిస్తలేడు అని చెప్పిన కదా, అది వేసన్నా తినిపిద్దామనేసి కొంచెం పక్కన పెట్టేసిన. ఆ తర్వాత పప్పులో చింతపండు రసాన్ని పోసుకున్న తర్వాత ఇందాక మనం ఉడికించుకుంటున్నాం కదా మునక్కాయ టమాటాలు, అవి ఉడికిన తర్వాత అందులో వేసేసుకొని ఉప్పు, కారం, కొంచెం సాంబార్ పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మంచిగా మసల పెట్టుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. నేనైతే పోపు పెడతాను అనమాట, నాకు పోపు పెడితేనే మంచిగా అనిపిస్తుంది. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, ఇంగువ చెప్పడం మర్చిపోయినా. పోపులో వేసుకున్న బాగుంటుంది, ఇట్లా మసులుతున్నప్పుడు వేసుకున్న బాగుంటుంది. పోపులో అయితే ఖచ్చితంగా ఎల్లిపాయలు ఉండాలి మా బావకి. పచ్చి పులుసులైనా సరే, పప్పులో పప్పుచారులో అయినా ఖచ్చితంగా ఎల్లిపాయలు ఉండాలి, లేకపోతే వేయలేదా అని అడుగుతాడు. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఎల్లిపాయలు, ఎండుమిర్చి ఇవి వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ జీలకర్ర వేసుకుంటే మాడిపోతుంది. ఆ తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఇంకా పోపు అయితే అందులో వేసుకోవడమే. ఇంకా వేరే దాంట్లో అయితే పోసేసుకున్నాను నేను సాంబారు. ఆ తర్వాత ఇక్కడ బాక్సులు అయితే పెట్టేస్తున్నా. ఇక్కడ మా బావకైతే సాంబారే కావాలని చెప్పిండు ఇడ్లీకి. సో ఇంకా సాంబార్ అయితే బౌల్లో పోసి స్పూన్ వేసి ఇచ్చేసిన. ఇంకా మా బావ అయితే తింటున్నాడు. పెద్దోడికైతే ఈరోజు మా బావనే స్నానం చేయించిండు. ఇంకా నేను తర్వాత డ్రెస్ గిట్ల వేసి రెడీ చేసిన. ఇంక ఇక్కడైతే ఇడ్లీ తినిపిస్తున్నా, ఇద్దరు తినేస్తున్నారు. షూ కూడా వేసేసిన అనమాట. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది, ఇడికేమో ఎయిట్ ఫిఫ్టీకి అనమాట. ఇంకా ట్వంటీ మినిట్సే ఉంది అనేసి ఫస్ట్ అయితే రెడీ చేసి తినిపించేసిన. ఇంకా ఇంకా బాక్స్లు అయితే పెట్టేసిన. ఇంకా మా బావ అయితే ఆఫీస్కి, చిన్నోడైతే స్కూల్కి వెళ్తున్నాడు. ఇక్కడ మా చిన్నోడు చూడండి వాళ్ళ అన్నయ్యకి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ ఉంటాడు. వాడు పోయేదాకా ఇంట్లోకి రానే రాడు. అన్నయ్య బాయ్, అన్నయ్య బాయ్ అని చెప్తాడు. ఇంకా సగం పని అయిపోయింది, సగం పని ఉందన్నమాట. మొత్తం కిచెన్లో అయితే ఇంకా ఏం పని లేదు. ఆ తర్వాత వాడిని పంపించిన తర్వాత బాసాలు తోమేసుకోవాలి, ఇండ్లు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, మళ్ళీ చిన్నోడికి కూడా ఫ్రెష్ చేయాలి, వాడిని కూడా స్కూల్కి పంపించేయాలి. ఇంకా వాడేమో స్కూల్కి వద్దు స్కూల్కి వద్దు అని అంటున్నాడు.
స్కూలు పోతా స్కూలు పోతా అన్నది ఎవరే అప్పుడు? ఇప్పుడు స్కూల్ వద్దా? ఏమంటుంది టీచర్ నిన్న? స్కూల్లో టీచర్ ఏమంటుంది? సో ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇడ్లీ అయితే తినేస్తున్నా. టెన్ థర్టీ అవుతుంది టైం అయితే. సో ఇంకా నా వీడియోస్ వల్ల మీరు ఏం నేర్చుకుంటున్నారు, లేకపోతే మీకు ఇంకెట్లాంటి వీడియోస్ కావాలి, ఫుడ్ వీడియోసా, డైలీ వ్లాగ్సా, అట్లా అనేది కామెంట్ చేయండి తప్పకుండా.